KCR గారు, ఈ మధ్య మీకు నిద్ర పట్టట్లేదు అనుకుంటా. కళ్ళు తెరవగానే బండి సంజయ్ అన్న గారి పాదయాత్ర, బీజేపీ భయం చుట్టుకొని పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నారు. This is not good for your health. ఇలాగే వదిలేయకండి. దగ్గరలో ఉన్న దవాఖానాకి పోయి డాక్టర్ ని కలిసి మందులు తెచ్చుకోండి. అసలుకి మీరు ఈ 8 సంవత్సరాలలో చేసిన పరిపాలన పైన, మీ పథకాల పైన మీకు నమ్మకం ఉండుంటే అవి చెప్పుకొని పోయి ఓట్లు అడగొచ్చు కదా. ప్రశ్నించే వాళ్ళ గొంతులు ఎందుకు నొక్కేయాలని ప్రయత్నిస్తున్నారు? ఒకప్పుడు మీరు కూడా ఉద్యమకారులే. ఉద్యమం చేసే తెలంగాణ తెచ్చుకున్నాం కదా, వాళ్ళు అలాగే చేశారా? తెలంగాణ ప్రజలారా, ఒక్కసారి కేసీఆర్ చేసే ఈ అన్యాయాన్ని గమనించి మేలుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.